అన్న విజ్ఞాపన చేసి ఎలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణను బట్టి సంతోషించుచున్నా. చూడండి, 1వ అధ్యాయంలో ఆమె ప్రార్థన చాలా ఫేమస్. 2వ అధ్యాయంలో మరలా ఆమె ప్రార్థన చేస్తుంది, విజ్ఞాపన, పాట రూపంలో ప్రార్థన. రెండు ప్రార్థనలు, పిల్లోడు పుట్టకముందు ప్రార్థన, పిల్లోడిని దేవునికి ప్రతిష్ఠిస్తున్నప్పుడు ప్రార్థన. పిల్లోడు పుట్టకముందు కన్నీటితో, రోదనతో, కన్వెన్షన్స్కి బియాండ్గా ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు 2వ అధ్యాయంలో మరలా ప్రార్థన చేస్తుంది, దేవునికి సమర్పిస్తుంది. పిల్లోడిని వదిలేశానని ఏడట్లేదు, పిల్లోడి మీద బెంగెట్టుకోలేదు, కానీ చాలా సంతోషిస్తుంది. నా హృదయము యెహోవాయందు సంతోషించాను, యెహోవాయందు నాకు మహాబలము కలిగింది. ఏమంటుంది చూడండి 2వ వచనం, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గమేదీ లేదు. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును, దుర్మార్గుల అంధకారమందు మాటు మనుగుదురు, బలము చేత ఎవడును జయమునందడు, యెహోవాతో వాదించి వారు నాశనమగుదురు. పరమండలములో నుండి ఆయన వారి పైన ఇరుము వలె గర్జించును, లోకపు సరిహద్దుల్లో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును. తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక ఫలము కలుగుచేయను. ఏం ప్రార్థన చెప్పండి అసలు? సమూయేలుకి బాయ్ చెప్తూ తనకి పుట్టినటువంటి ఏకైక కుమారుణ్ణి దేవుని సన్నిధిలో విడిచిపెట్టి వెళ్ళిపోయే సందర్భంలో చేసిన ప్రార్థన. ఏమన్నా బాయ్ చెప్పినట్టు ఏమన్నా ఉందా అందులో? సమూయేలు కోసం ఏమన్నా ఉందా? పోనీ ఇవిడి కోసం ఏమన్నా ఉందా? అంతా ఎవరి కోసం ఉంది? దేవుని కోసం. ఆ దేవుని కోసం కూడా ఉన్నది ఏంటంటే చాలా పెద్ద పెద్ద విషయాలు. యెహోవా పరిశుద్ధుడు, ఆయన ఆశ్రయదుర్గము, అనంత జ్ఞాని, క్రియలను పరీక్షించువాడు. ఏంటి ఆ తర్వాత అంతా కూడా కృప కోసం మాట్లాడాడు. ఆయన కృప మన సొంత బలంతో కాదు పనిచేసేది, కేవలము ఆయన కృప, ఆయన ఉచితమైనటువంటి కృప చేత ఇలా ఇలా చేస్తాడని పాడుతూ ఉంది.